Welcome to Udyama Keratam news channel. Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని పల్లె దవాఖానాను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Divakara T S, I T D A project officer Chitra మిశ్రాలతో కలిసి పరిశీలించారు.
ఏటూరు నాగారం పత్రికా మీడియా సోదరులకు అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నమస్కారం. మనమందరం గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య గోదావరి వరద. ఈ సమస్యకు శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ప్రయా ప్రయత్నంలో ఇప్పుడు చివరి దశలో ఉన్నాము. వాస్తవానికి మరి మళ్ళీ వరద వస్తే ఏంటిదనేటువంటి భయాందోళన కూడా మేము కానీ అదేవిధంగా అధికారులు కానీ అందరం అప్రమత్తంగా ఉండి ఈ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం కరకట్టను మరి ఒక కొత్త టెక్నాలజీ తోటి జమ్మూ కాశ్మీర్లో కానీ, అదేవిధంగా ఉత్తరాఖండ్ కానీ, వారణాసి కానీ, గోవాలో కానీ కట్టినటువంటి అనేక అంటే ఇట్లాంటి రివర్స్ మీద కట్టినటువంటి ఈ వాల్స్ కరకట్టలు లాంటి వాటి కోసం కొన్ని మోడల్స్ కూడా తీసుకొచ్చి ఇప్పుడు ఒకటి అడాప్ట్ చేసుకోవడం జరిగింది.
నా ఫేస్ కనపడతలేదన్న, కింద పెట్టరాదు నాన్న. ఎందుకు అంత కొత్త కొత్త చేస్తా?
ఇప్పుడు తాత్కాలికంగా మరి ఈ గోదావరిని స్లోప్ తయారు చేసి రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఈ రకమైనటువంటి కింద మొత్తము ఇట్లాంటి వేసి కింద కరకట్ట నిర్మాణానికి దీన్ని geo beds geo grids geo grids లాగా తయారు చేయడం కోసం ఈ మోడల్స్ అన్ని తయారు చేసి అప్రూవల్ అయ్యేసరికి లేట్ అయింది. వాస్తవానికి మూడు నెలలు కోడ్ తోటి కూడా ఫైల్స్ కదలలేకపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు వెంటనే కొంత పని మొదలు పెట్టిస్తున్నాం మంగపేటలో. ఏటూరు నాగారంలో కూడా ఆ హోల్స్ ఎక్కడెక్కడైతే డ్యామేజ్ ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే స్టార్ట్ చేయిస్తాం. శాశ్వతమైనటువంటి పరిష్కారము మరి ఈ సంవత్సరం మనకు మార్చ్ ఏప్రిల్ వరకు కంప్లీట్ చేయాలటువంటి టార్గెట్ తోటి ఇటు ఇరిగేషన్ అధికారులు కానీ ఇటు కలెక్టర్ గారు కానీ మేమందరం ప్రణాళికతో ఈరోజు కూడా రివ్యూ పెట్టుకోవడం జరిగింది. మీ అందరి సహకారంతో రాబోయే కాలంలో ఏ ఒక్కరికి నష్టం జరగకుండా, భూములు పోకుండా మంచి ప్రణాళికతో ఈ జియో ట్యూబ్స్ అని అదే విధంగా ఇంకా ఇట్లా కొన్ని మోడల్స్ను కూడా మనము సెలెక్షన్ చేసుకున్నాం మన గోదావరి మీద. కొన్ని కరకట్టలా కడితే కొన్ని ఊసిపోయినాయి, తెగిపోతున్నాయి, కట్టలు ఎక్కడికెక్కడ డ్యామేజ్ అవుతున్నాయి, పొలాలు పోతున్నాయి, ఇండ్లు మునిగిపోతున్నాయి. అలాంటి ప్రాబ్లం రాకుండా శాశ్వతంగా ఇంకా కొంత అమౌంట్ పెంచుకొని ఈరోజు మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఈ పర్యటన కోసం ఈరోజు మరి అధికారులతో కలిసి ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా మండల హెడ్ క్వార్టర్లో కూడా మరి సహకార సంఘాల సొసైటీ భవనాలను కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి కమలాపురం రేయాన్స్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి వాటి యొక్క ప్రోగ్రెస్ని కూడా ఈరోజు కలెక్టర్ గారు, నేను, పిఓ గారు, మరి మిగతా అధికారులం అందరం కూడా, ఏఎస్పి గారు అందరం పరిశీలించడం జరుగుతుంది. తప్పకుండా ఈ ప్రాంతం అంతా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతం, వనరులు ఉన్నటువంటి ప్రాంతం. వనరులు ఉన్నాయి కానీ వెనుకబాటుతనం కూడా ఉంది. వాటన్నిటినీ మరి ఎక్కడికక్కడ పరిశీలించుకొని అద్భుతమైనటువంటి టూరిజంగా అభివృద్ధిలో కూడా మనం అగ్రభాగాన్ని ఉండేందుకు ప్రభుత్వ మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో, వివిధ శాఖల మంత్రుల సహకారంతో ప్రతి ఒక్క రూపాయి మనకు వచ్చేటి మనం తీసుకొచ్చుకుంటూ ఇటు గోదావరి నుంచి కూడా ప్ర ప్రజలకు ప్రమాదం జరగకుండా, అటు జంపన్న వాగు నుంచి కూడా ప్రమాదం జరగకుండా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం చేసుకుంటా ఉన్నాం. మీరు కూడా ఏదైనా ఉన్నా ఎప్పటికప్పుడు మాకు సూచనలు చేయండి, అధికారులకు చేయండి, తప్పకుండా పరిష్కరించుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా కొనసాగుతాయని తెలియజేస్తాం.
InShot.